Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనము డిపి టు కన్వర్ట్ అవుతుందా లేదా మన ర్యాంక్ అనేసి ఒకసారి చెక్ చేద్దాం. ఆల్రెడీ మనకైతే కనుక పిక్స్ అయితే రావడం జరిగింది Quartz వాళ్ళకి అవుతున్నట్టు. మనం కూడా ఒకసారి చెక్ చేద్దాము. మీకు లైవ్లో చూపిస్తాను. నాది అకౌంట్ ఓపెన్ చేస్తున్నాము. ఓకే, అకౌంట్ ఓపెన్ చేసినాము. మన కాడ ఐదు వందల పదహారు ఉన్నాయి. ఓకే, ఇక్కడ సబ్మిట్ కొట్టేద్దాము. సబ్మిట్ సక్సెస్ఫుల్ అయింది. నలభై ఎనిమిది గంటలలో మనకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫీజు ఐదు తీసుకునేసినారు. మనకు డిపి టూ టోకెన్ ఫార్మింగ్ కూడా మనకేం జరుగుతుందంటే కనుక Quartz ఈరోజు ఇచ్చారు. డిపి టూ టోకెన్ ఫార్మింగ్కి మనకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ చూడండి కట్ అయిపోయినది. మన పాస్బుక్లు కూడా ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, నూట ఐదు payment debited, D P farming, D P farming token farming అంటే మనకైతే కనుక ఒక వన్ డే కానీ బిఫోర్ కానీ టూ డేస్ కానీ మనకు మన అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. ఎక్కడ ట్రస్ట్ వ్యాలెట్లో ఎక్కడ ఇక్కడ చూపిస్తాను చూడండి. అది కూడా ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసి ఇక్కడ భాస్కర్ డిజిటల్ షాప్, ఓకే, ఇదే మనది. అక్కడ ఇచ్చింది అకౌంట్ది. ఇక్కడ మనం ఓకే కొట్టేసి ఓకే కొట్టిన తర్వాత మనము ఇక్కడ పిన్ ఎంటర్ చేయాలి. పిన్ ఎంటర్ చేశాక ఇక్కడ చూడండి, ముప్పై పంతొమ్మిది నలభై ఇరవై రెండు. ఇది మన my ID అనేది అప్డేట్ వచ్చి మనకు యూజర్ ఐడిగా కన్వర్ట్ అయింది. మనకు ఇంతకుముందు ఏమున్నది, my ID అనేది ఉన్నది, యూజర్ ఐడికి కన్వర్ట్ అయింది. ఇది మనం కావాలంటే కనుక ఇక్కడ ఈ క్యూఆర్ కోడ్ను మన ఎవరికైనా రెఫరల్ కావాలనుకుంటే ఇక్కడ పేస్ట్ చేస్తే కనుక పేస్ట్ అవుతుంది. ఇక్కడ కాపీ చేసుకునేసి వాళ్ళ వాట్సాప్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం లింక్ పంపించచ్చు, షేర్ చేయొచ్చు. షేర్ చేయడం వల్ల మనకు వాళ్ళు మన డైరెక్ట్ కిందకి మన డౌన్లైన్ కిందకి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ఇక్కడికైతే కనుక రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు వన్ మినిట్ ట్రాన్సాక్షన్స్ చూస్తాము.
ఫోన్ వచ్చింది, వన్ మినిట్.